యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ నా వందనాలు తెలియజేస్తా ఉన్నానండి. ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుచున్నాను. దేవాతి దేవుడు ఈ దినాన్న మనతో మాట్లాడుచున్న అంశము, మీ హృదయం దేవుని సన్నిధానంలో కుమ్మరింపబడి ఉన్నదా అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. మన హృదయాలు ఎక్కడ కుమ్మరింపబడాలంటండి? దేవుని సన్నిధానంలో కుమ్మరింపబడాలంట. అయితే విలాప వాక్యములు రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, నీవు లేచి రేయి మొదటి జామున మొర్రపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజానికి వందనాలు నాయన. మా హృదయాలు నీ సన్నిధానంలో కుమ్మరింపబడాలని వాక్యం తెలియజేస్తూ ఉన్నది తండ్రి. ప్రతి ఒక్కరూ నీ సన్నిధానంలో తండ్రి నాయన ప్రభ మా యొక్క హృదయాన్ని నాయన ప్రభ కుమ్మరించుకునేటట్లుగా సహాయం దయచేయండి. మా జీవితాన్ని నాయన ప్రభ సరి చేసుకోవడానికి సహాయం దయచేయండి ప్రభ. నాయన మీరు మాట్లాడే ప్రతి లేఖనం బట్టి నాయన ప్రభ వందనాలు స్తోత్రాలు. అది మా జీవితాన్ని సరిచేసేదిగా ఉండడానికి కృప చూపించమని నాయన, ఏ మీ మాట్లాడనై ఉన్నారో తండ్రి నాయన అవి మాతో మాట్లాడమని ప్రభ నాయన చిన్న ప్రార్థన దీన ప్రార్థన నీ సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ మరి దేవాతి దేవుడు ఏం ఏ ఈ దినాన్న మనకేం తెలియజేస్తా అన్నారండి? మన హృదయము ఎక్కడ కుమ్మరింపబడాలంటండి? దేవుని సన్నిధానంలో కుమ్మరింపబడాలి. హృదయాన్ని మనం దేవునికి అర్పించుకునేవారుగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. మరి నీ హృదయము ఆయనకి మరి ఇష్టమైన మరి ఇష్టమైనదండి. అయితే అక్కడ ఆయన ఏం తెలియజేస్తా ఉన్నారంటే, రేయి మొదటి జామున మొర్ర పెట్టాలంట. రేయి మొదటి జామున మనము దేవుని సన్నిధానంలో మరి ప్రార్థించేవారు ఉండాలి. ఎక్కడైతే మనం మోకరించి ప్రార్థిస్తామో అదే దేవుని సన్నిధానం అండి. మరి ఏ విధముగా మనం ప్రార్థన చేయాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. మరి తెల్లవారుజామున మూడు గంటల సమయంలో మనం దేవునికి ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఆ ఆ యొక్క దినమందు మరి ప్రశాంతమైన వాతావరణం కలుగుతూ ఉంటుంది. ఎటువంటి శబ్దములు వినపడవు. మరి ప్రశాంతత మరి దేవునికి మనకి అనుకూల సమయం అండి. మనం ఏది మాట్లాడినా ఆయన వింటాడు, మనకి సమాధానం ఇస్తాడు. కాబట్టి మనము ఏం చేయాలి? రేయి మొదటి జామున లేచి దేవునికి మొర్రపెట్టాలి. మనకి ఏ అవసరతలు ఉన్నాయి, మనకి ఏం కావాలి, మన యొక్క జీవిత విధానం కొరకు మనం దేవునికి ప్రార్థన చేయాలండి. అంత మాత్రమే కాకుండా పసిపిల్లల కొరకు, యవనస్తుల కొరకు ప్రార్థన చేయాలి. మన పసిపిల్లల కొరకు మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. యవన బిడ్డల కొరకు ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాము తండ్రి. అది ఇక్కడ ఆయన మనకేం తెలియజేస్తున్నారంటే, రేయి మొదటి జామున మనము దేవుని సన్నిధానంలో ఎలాగంటే నీళ్లు కుమ్మరించినట్లుగా అంట మన హృదయాన్ని కుమ్మరించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీళ్లు ఒక చెంబుతో పట్టుకుని ఎలాగేస్తామండి? అమాంతంగా వేస్తాం, అంటే కుమ్మరించేస్తాం కిందికి. అలానే మన హృదయము దేవుని సన్నిధానంలో కుమ్మరించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి నీ హృదయము దేవుని సన్నిధానంలో కుమ్మరింపబడి ఉన్నదా లేదని ఒకసారి మరి నిన్ను నీవు పరిశీలన చేసుకోవాలండి. మనకి ఏ అవసరం కావాల్సిన, మనకి ఏ ఎటువంటి ఇబ్బందులున్నా, సమస్యలున్నా, కష్టములున్నా వాటన్నిటినీ తీర్చేవాడు దేవుడే. కానీ మనము దేని కొరకు మన హృదయాన్ని కుమ్మరించి దేవుని సన్నిధానంలో మర్ర పెట్టాలంటే, మరి ఈ లోకంలో మరి కొంతకాలమే మన జీవితం అండి. ఎప్పుడు ఈ యొక్క జీవితాన్ని ముగించుకొని మనం వెళ్తామో తెలియదు. కాబట్టి మనం దేని కొరకు దేవుని సన్ని మన హృదయాన్ని కుమ్మరించాలంటే, దేవా నీ నిత్యరాజ్యంలో నాకు స్థలము కావాలి అని మనం ఆయన్ని అడిగేవారుగా ఉండాలి. ఆ పరలోక రాజ్యంలో మనకు చోటు కలగాలని మన హృదయాన్ని దేవుని సన్నిధానంలో కుమ్మరించే వారుగా ఉండాలండి. ఈ లోకంలో అనేకమైన అవసరతలు వస్తూ ఉంటాయి, మరి అవసరతలు వస్తూనే ఉంటాయి. కానీ మరి అవి ఏదో విధంగా దేవుడు తీరుస్తాడు. మరి మనకి తీరంది ఏదైనా ఉన్నదా అంటే ఆ నిత్యరాజ్యం అండి. ఆ నిత్యరాజ్యంలో మనకు స్థలము కావాలి. ఆ స్థలం కావాలంటే దేవుని సన్నిధానంలో మన హృదయాన్ని కుమ్మరించాలి. అయ్యా నీ సన్నిధానమందు నాకు కొంచెం స్థలము దయచేయ, నీ రాజ్యంలో నాకు చోటు దయచేయ అనే మన హృదయాన్ని ఆయన ఎదుటి కుమ్మరించే వారిగా ఉండాలి. ఇంకా ఏ అవసరతలున్నా మనము దేవుని సన్నిధానంలో మన హృదయాన్ని కుమ్మరించే వారిగా ఉండాలి. అలాగున్న ఒక స్త్రీ ఎవరండి? అన్న. అన్న జీవితంలో మరి యొక్క సంతానం లేకుండా ఒక గొడ్రాలుగా ఉన్నది కదండి. మరి అతని భర్త మరి ఇంకొక భార్యను కూడా కలిగి ఉన్నారు. మరి ఆమె తినని చాలా చిన్న చూపు చూసేది. అయితే తన చిన్న చూపు చూస్తున్నప్పుడు తనకి చాలా బాధ కలిగిందండి. ఆమెకైతే మరి సంతానం కలిగి ఉంది, ఈమె సంతానం లేకుండా ఉన్నదండి. మరి మరి పెనినా సంతానాన్ని కలిగింది, మరి హన్నా సంతానాన్ని లేకుండా ఉన్నది. కాబట్టి మరి తనకి చాలా బాధగా అనిపించింది. చాలా చులకనగా అవమానకరంగా చూసేదండి అన్నాని. అప్పుడు తనకు బాధ కలిగి మరి తన గొడ్రాలుగా ఉన్నది కాబట్టే కదా నాకు ఎంత అవమానము, నన్ను అవమానాలు అవమానపరుస్తున్నారని ఆమె అనుకున్నది. అనుకుని ఒకానొక దినాన్న దేవుని సన్నిధానానికి వెళ్ళిపోయిందండి. దేవుని సన్నిధానంకి వెళ్ళిన తన హృదయాన్ని కుమ్మరించిందంట. మరి ఆ హృదయాన్ని కుమ్మరించడంలో ఎంతగా ఆమె మరి కుమ్మరించిందంటే, అయ్యా నా అవమానాన్ని తొలగించు, నాకు ఒక కుమారుని దయచి, ఆ కుమారుని మళ్ళీ నీకే అర్పణగా ఇచ్చేస్తాను అని ఆమె మరి కన్నీళ్లు విడిచిందండి. మరి నీళ్లు కుమ్మరించినట్లుగా ఆమె హృదయాన్ని అక్కడ కుమ్మరించేసింది. అప్పుడు అక్కడ చూసిన ఏలియా గారు ఆమె ఏం చేస్తుంది అనుకుంటుంది, మత్తు చేత పడి ఉంది, మత్తురాలుగా ఉందని అనుకున్నారు. కానీ ఆమె హృదయాన్ని కుమ్మరించినట్లుగా చూస్తూ ఉంటున్నాం. ఆమెకి వెంటనే దేవుడు సమాధానాన్ని ఇచ్చాడండి. తను ఏదైతే మరి వాగ్దానం చేసిందో ఆ వాగ్దానాన్ని కూడా ఆయా ఆమె నిలబెట్టుకుంది. అంటే దేవుని సన్నిధానంలో మనం ఏదైనా ఒకటి నిర్ణయించుకున్నప్పుడు ఆ నిర్ణయాన్ని తప్పకుండా మనం చేసేవారిగా ఉండాలి. ఏదైనా మొక్కుకున్నప్పుడు ఆ మొక్కుబడులు వెంటనే మనం చెల్లించేవారిగా ఉండాలి. మరి ఆ దేవుని సన్నిధానంలో ఆమె హృదయాన్ని కుమ్మరించింది కదండి. మరి అలానే దావీదు గారు కూడా మరి ఆయన హృదయాన్ని కుమ్మరించేవారు. ఆయన మరి ప్రార్థించుచుండగా మరి ఆయన ప్రార్థనకి ఆయన పరుపంతా తేలిపోయిందంటండి, అక్కడ నీళ్లతో నిండిపోయింది. అలాగూ మనము కూడా మన కన్నీళ్లు మరి దేవుని సన్నిధానంలో కుమ్మరించాలండి. మనకి ఏదన్నా కష్టం వచ్చిందనుకోండి, బాధ వచ్చిందనుకోండి, ఎవరి దగ్గరికన్నా వెళ్ళి చెప్పుకోవాలనిపిస్తూ ఉంటుంది. కానీ ఎవరికో చెప్పుకోవడం వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. కానీ దేవుని సన్నిధానంలో మన హృదయాన్ని అర్పించి, దేవా నాకు ఈ దినాన్ని కష్టం వచ్చింది, నాకు ఈ దినాన్న ఈ ఇబ్బంది కలిగింది, నేను సమస్యల్లో ఉన్నాను, మరి నన్ను ఆదరించేవారు లేరు, నన్ను అవమానకరంగా చూస్తున్నారు, నన్ను ఎంతగానో నీచంగా చూస్తున్నారయ్యా, నా బాధ చెప్పుకోవడానికి నీవు తప్ప నాకెవ్వరూ లేరని మనం కన్నీళ్లు విడిచినట్లయితేనండి ఆ కన్నీళ్ళకి దేవుడు తప్పకుండా సమాధానాన్ని ఇస్తాడు. మరి ఏ ఏ విధమైన సమాధానం ఇస్తారంటే, దేవుడు మన హృదయాన్ని చూస్తాడు. అంతరంగమును పరిశీలించే దేవుడు మన హృదయం ఎలా ఉన్నదని చూస్తాడండి. మనకి కష్టమున్న, బాధున్న, వ్యాధున్న, మనసులో తీరని ఏదన్నా బాధతో బాధపడుచున్నా కూడా ఆ బాధని ఎవరికి చెప్పుకోక ఎవరికి చెప్పుకున్నా ఎటువంటి ప్రయోజనం ఉండదండి. కానీ మరి మనం దేవుని సన్నిధానంలో దేవుని ఎదుట, అయ్యా నాకు ఈ కష్టం వచ్చిందయ్యా, నాకు ఈ ఇబ్బంది ఉందయ్యా, నేను లేకపోతే ఈ వ్యాధితో బాధపడుతున్నాను, లేకపోతే నా అనుకున్న వారే నన్ను అవమానకరంగా చూస్తున్నారయ్యా, నా అనుకున్న వారే నన్ను చేదరిస్తుకుంటున్నారయ్యా ఏదైనా కానివ్వండి, దేవుని సన్నిధానంలో మనం ప్రార్థించినప్పుడు మన ప్రార్థన దేవుడు వింటాడండి. అందుకని రేయి మొదటి జామున మరి దేవుని సన్నిధానంలో మొర్రపెట్టినప్పుడు ఆ యొక్క ప్రశాంతమైన వాతావరణంలో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా దేవుడు మన ప్రార్థన వింటాడండి. మన యొక్క హృదయాన్ని ఆయన చూస్తాడు. మరి నీళ్లు కుమ్మరించినట్లుగా దేవుని సన్నిధానంలో మన హృదయాన్ని ఆయన సన్ని ఆయన సన్నిధానంలో కుమ్మరించేవారిగా ఉండాలి. చాలామంది చాలా రకాల అవమానాలకి గురవుతుంటారు. కొన్ని సందర్భంలో ఏ తప్పు చేయకుండానే, ఏ నేరము చేయకుండానే నిందలు మోయవలసిన పరిస్థితి వస్తూ ఉంటుంది. అలాంటి పరిస్థితిలో కూడా మనం మౌనంగా ఉండి మనం దేవునికి మొర్ర పెట్టుకోవాలండి. దేవునికి మొర్ర పెట్టుకున్నప్పుడు ఎలాంటి అవమానంకైనా కూడా ఆయన సమాధానాన్ని ఇస్తాడు. ఎందుకంటే మన కష్టాన్ని మనము ఎవరికి చెప్పుకోలేం కదండి. మనకు అవమానం కలిగిన, ఎవరైనా మనల్ని చేదరించుకున్నా, లేకపోతే అసహ్యంగా చూసినా మనకి చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. అలాంటి సమయంలో మనం బాధపడకూడదండి. బాధపడకుండా ఏ అవమానమైనా నేను భరించుకోగలననే ఒక దృఢమైన నిశ్చయత కలిగి, ధైర్యం కలిగి ఉండాలండి. మరి మనకున్న కష్టాన్ని బట్టి మనము ఎదుటివారి దగ్గర మనము మరి మన యొక్క బాధను వ్యక్తం చేస్తామనుకో, మన బాధను బట్టి కూడా చాలామంది సంతోషిస్తూ ఉంటారు. మనము మన బాధపడిన మనం ఏం చేసినా కూడా దేవుని ఎదుట మనం చేయాలండి. దేవుడు చూస్తాడు. మనుషులు చూడటం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. వాళ్ళు హేళన చేస్తారు, అవమానపరుస్తారండి, నవ్వుకుంటారు. కానీ దేవుడు అలా కాదండి, మన హృదయం చూస్తాడు. మనకి ఏ కష్టం వచ్చింది, ఏ బాధ కలిగింది, ఏ వ్యాధన కలిగింది అని ఆయన చూస్తాడండి. మన ప్రతి కన్నీటిని తుడిచివేసేవాడు దేవుడే. చాలామంది చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు, చాలా అవమానానికి గురవుతూ ఉంటారు. చెయ్యని నేరం వారి మీద పడి మరి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి సమయమందు మనం దేవునికి మొర్రపెట్టుకుని మన హృదయాన్ని దేవుని సన్నిధానంలో సమర్పించుకునే వారిగా ఉండాలండి. ఈ దినాన్న మరి ఆయన మనతో మాట్లాడుచున్నారు, నీ హృదయము దేవుని సన్నిధానమందు కుమ్మరింపబడి ఉన్నదా అని. మన హృదయాన్ని దేవుని సన్నిధానంలో కుమ్మరించుకున్నామా లేదనేది మనం మనం ప్రశ్నించుకోవాల్సిన వారమై ఉన్నాము. ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ కూడా మనము దేవుణ్ణి ఎప్పుడూ చేయి విడిచిపెట్టకూడదండి. నాకు ఈ కష్టం వచ్చింది కదా, ఈ శ్రమ వచ్చింది కదా, నాకు దేవుని వల్లే వచ్చిందని చాలామంది అనుకుంటారు.
మనం మన కష్టం వచ్చినా బాధ వచ్చినా అవి మన పరిస్థితులు, మనం నడుచుకునే విధానాన్ని బట్టే ఏవైనా వస్తాయి. దేవుడు మనకి మేలు చేస్తాడు, కానీ దేవుడు మనకి అన్యాయం చేయడండి. మనం దేవుణ్ణి తెలుసుకోవాలి, దేవుణ్ణి అనుసరించి మనం నడుచుకోవాలి, దేవుని ప్రేమ కలిగి మనం నడుచుకోవాలి. అప్పుడు మాత్రమే మనము ఆయన అర్థం చేసుకుని జీవించగలుగుతాం. ఈ దినాన్న నీకే కష్టం వచ్చిందో, ఏ వేదన నీలో ఉన్నదో, ఏ భయము నీలో ఉన్నదో, ఏ అవమానము నీలో ఉన్నదో, మరి దేవుని సన్నిధానంలో నీ హృదయాన్ని కుమ్మరించు. ఆయన సమాధానాన్ని ఇచ్చి మరి నీ యొక్క సమస్యని ఆయన పరిష్కరిస్తూ ఉంటాడు. ముఖ్యంగా అన్నిటికంటే మరి మనము ఆయన రాజ్యంలో చోటు కావాలని మరి మనము ఆయన సన్నిధానంలో ప్రార్థించేవారిగా ఉండాలి. అలాగూ జీవించడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయనుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడ, మహిమగల రాజానికి వందనాలు, స్తోత్రాలయ్యా. నాయన రేయి మొదటి జామున తండ్రి నాయన ప్రభు నాయన నీళ్లు కుమ్మరించినట్లుగా తండ్రి నీ సన్నిధానంలో మా హృదయాన్ని కుమ్మరించుకునే ధన్యత దయచేయండి ప్రభు. మాకున్న అవమానాలు బట్టి నాయన, మాకున్న బాధల్ని బట్టి నాయన, మాకున్న ఇబ్బందులు బట్టి ప్రభు నీ సన్నిధానంలో తండ్రి నాయన ప్రభు నీకు మొర్ర పెట్టుకునే వారుగా సహాయం దయచేయండి ప్రభు. నువ్వు అవమానానికి అప్పగించే దేవుడు కాదు నాయన, హేళనకి అప్పగించే దేవుడు కాదయ్యా. నిన్ను నమ్ముకున్న వారిని నువ్వెంత మాత్రం విడిచిపెట్టే దేవుడు కాదయ్యా. మనసు నాయన ఆ వేదన చెందుచున్నప్పుడు తండ్రి ఆ వేదన తొలగించే దేవుడు ప్రభు. ఇది నాన్న నాయన ఎవరు ఏ అవమానాలతో ఉన్నారో తండ్రి, బాధలతో ఉన్నారో తండ్రి, నిందల పాలై ఉన్నారు, ప్రతి ఒక్కరిని దర్శించండి అయ్యా నాయన. వారందరూ కూడా నీ సన్నిధానంలో నాయన ప్రభు నాయనా వాళ్ళ హృదయాన్ని కుమ్మరించుకుని తండ్రి నీకు మొర్ర పెట్టేవారుగా సహాయం దయచేయండి నాయన. అట్టి కృపా ధన్యత మాకు దయచేయమని ప్రభు ఇక చిన్న ప్రార్థన దేని ప్రతి సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.